క్రమ పద్ధతికి, సామరస్యానికి నిదర్శనం అన్ని చోట్లా కనిపిస్తూనే ఉంది. ప్రతి మానవుడు పదార్థం, మనస్సు అన్నవాటి మిశ్రమమని గ్రహించిన తొలుతటి పాశ్చాత్య వేదాంతులు ప్రకృతి, మనస్సు అనే రెండు స్వతంత్ర శక్తులు ఉండేవని భావించారు. తరువాత వాళ్ళు తమను తాము ఇలా ప్రశ్నించుకున్నారు. ప్రకృతిలో ప్రతీదీ ఒక నిర్దిష్ట పద్ధతిలో ఎందుకు ఏర్పాటై ఉంది? మనిషి చేతుల్లో ఒకటి రెండోదానికన్నా పొడుగ్గా ఎందుకు లేదు? నక్షత్రాలు, గ్రహాలు ఒకదాన్నొకటి ఎందుకు ఢీకొనడం లేదు? సృష్టిలో ప్రతి చోట క్రమానికి, సామరస్యానికి నిదర్శనాన్ని మనం చూస్తున్నాం. మనస్సు, పదార్థం రెండూ వేరువేరుగా, స్వతంత్రంగా లేవని, ఒకే ఒక మేధ అన్నిటినీ నడిపిస్తూ ఉందని నిర్ధారించారు. ఈ నిర్ధారణ పదార్థానికి కారణభూతుడు, దాని లోపల వెనక ఉండి నడిపించే మేధ అయిన భగవంతుడు ఒకడేననే భావానికి సహజంగానే దారితీసింది. అంతిమ జ్ఞానాన్ని సిద్ధింపచేసుకున్న వ్యక్తి వ్యక్తీకరణలో అజ్ఞాతంగా ఉన్నప్పటికీ అన్నిటిలో గల సత్తా స్వరూపం పరమాత్మేనని గ్రహిస్తాడు. మీకే గాని గ్రహణశక్తి ఉంటే అంతటా మీరు భగవంతుణ్ణి దర్శిస్తారు. ఇప్పుడు ఉత్పన్నమయ్యే ప్రశ్న ఏమిటంటే, సత్యాన్వేషకులు మొట్టమొదట భగవంతుని ఎలా కనుక్కున్నారు? ప్రపంచానికి, పదార్థానికి వెనక ఉన్న ప్రజ్ఞను కనిపెట్టడానికి పూర్తిగా మనస్సును ఏకాగ్రం చేసేందుకు వీలుగా ప్రపంచంతో, పదార్థంతో సన్నిహిత సంబంధం లేకుండా చేయడానికి మొదటి మెట్టుగా వాళ్ళు తమ కళ్ళను మూసుకున్నారు. పంచేంద్రియాల సామాన్యమైన ఇంద్రియ జ్ఞానం ద్వారా ప్రకృతిలో భగవంతుడి ఉనికిని దర్శించలేమని వాళ్ళు నిర్ధారించారు. కాబట్టి మరింత గాఢమైన ఏకాగ్రత ద్వారా ఆయనను తమ లోపలే అనుభూతి చెందాలనే ప్రయత్నాన్ని మొదలుపెట్టారు. తాత్కాలికంగా పదార్థ స్పృహ నుంచి పూర్తిగా విముక్తి పొందడానికి పంచేంద్రియాలను ఎలా అరికట్టాలో వాళ్ళు చివరికి కనిపెట్టారు. అంతరంగంలో ఉన్న పరమాత్ముడి లోకం తెరుచుకోవడం ప్రారంభించింది. పక్కకు మళ్లకుండా పట్టుదలతో ఈ ఆంతరిక పరిశోధనలను కొనసాగించి సనాతన భారతదేశంలోని మహాత్ములకు చివరకు భగవంతుడు దర్శనమిచ్చాడు.